రంగారెడ్డి జిల్లా ఆమనగల్ మున్సిపాలిటీలో 14వ వార్డు విద్యార్థుల రాజకీయ పార్టీ బలపరిచిన అభ్యర్థి మహేష్ను గెలిపించాలంటూ బర్రెలక్క ఇంటింటి ప్రచారం చేశారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ బ్యాటు గుర్తుకు ఓటు వేసి మహేష్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా ఆమె ప్రజలను కోరారు. ఈ యొక్క కార్యక్రమంలో విద్యార్థుల రాజకీయ పార్టీ నాయకుడు వినయ్ తదితరులు పాల్గొన్నారు. పూర్తి వివరాలు రంగారెడ్డి జిల్లా Q99 news ప్రతినిధి గిరి అందిస్తారు.
ఈ అన్న నిలబెట్టించిండు, సరేనా? ఖచ్చితంగా ఓటేయండి. బ్యాట్ గుర్తు 5వ నెంబరు, సరేనా? పెద్ద మనిషి మర్చిపోకండి, ఇంట్లో కూడా చెప్పండి.
14వ వార్డు.
బర్రెలక్క ఈ ఆమన్గల్లు 14వ వార్డు నుంచి తలారి మహేష్ అన్న నిలబడ్డాడు. సో యూత్ కాబట్టి నేను యూత్కి సపోర్ట్ చేద్దామని చెప్పేసి ప్రచారం చేయడానికి అయితే అన్నకు వచ్చిన. సో అన్న గురించి నేను కొంచెం తెలుసుకున్నా. అన్న కూడా మంచి మెంటాలిటీ ఉన్న ఆయన, ఈ 14వ వార్డుకు మంచి చేయాలన్న మంచి ఉద్దేశంతోనే వచ్చిండు. సో 14వ వార్డు ప్రజలందరికీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, మీ అమూల్యమైన ఓటు తలారి మహేష్ అన్నకేసి గెలిపించండి.
ఆమనగల్ మున్సిపాలిటీలో 15 వార్డుల్లో ఈరోజు విద్యా రాజకీయ పార్టీ నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు 14వ వార్డు నుంచి తలారి మహేష్ గారిని నిలబెట్టడం జరిగింది. ఈరోజు నేను ఆమనగల్ ప్రజలు కోరుకునేది ఏంటంటే, ఈరోజు యూత్ రాజకీయాల్లో ఉండాలి, యూత్ ఉంటేనే ఏదైనా అభివృద్ధి జరుగుతుందనేది అది వినోద పెట్టిన విద్య కాబట్టి ఖచ్చితంగా మీరు ఆలోచించి బ్యాట్ గుర్తుకేయండి. ఈరోజు యువత తలారి మహేష్ ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిండు, కొన్ని ఒక సంఘంలో ఉండి కూడా ఈరోజు యువత బయటకు వచ్చి ఒక అడుగు ముందుకేసి ఇంత ధైర్యం చేసి కౌన్సిలర్ పోటీ చేస్తుండు. ఖచ్చితంగా 14వ వార్డు ప్రజలందరూ తనను ఆశీర్వదించి తనకు మా పార్టీ గుర్తు అయినటువంటి బ్యాట్ గుర్తు పైన విద్యా రాజకీయ పార్టీకి మద్దతు ఇచ్చి యువత రాజకీయాల్లో ముందుకు పోయేటట్టు మాకు సహకరించాలని 14వ వార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్క ఓటర్ని నేను ఈరోజు వేడుకోవడం జరుగుతుంది. ఈరోజు మాకు సపోర్ట్గా వచ్చినటువంటి బర్రెలక్క గారికి మేము ఈరోజు కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఎందుకంటే చిన్న పాప ఉన్నా కానీ ఈరోజు పొద్దుగా లేచి మా కోసం, మా అభ్యర్థి కోసం గెలిపించడానికి ఇంత ముందుకు వచ్చినటువంటి సాహసం చేసినటువంటి మద్దతుకు వచ్చినటువంటి బర్రెలక్క గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మాకు సహకరించినటువంటి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు, విద్యార్థి సంఘ నాయకులు మరియు ఆర్గనైజేషన్ లీడర్కి సంబంధించి అందరికీ ఈరోజు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఆమనగల్ మున్సిపాలిటీలో కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ఏ కాకుండా ఈరోజు ఒక పార్టీ ఉద్భవించిందంటే అది మా గొప్పతనం అని మీరు ఆలోచించాలి. ఎందుకంటే ఈరోజు మేము డబ్బులకు అమ్ముడు పోకుండా మా అభ్యర్థికి దగ్గర దగ్గర 10 లక్షలు ఇస్తున్నా కానీ, మాకు 15 లక్షలు ఇస్తున్నా కానీ మేము ఎక్కడ లొంగకుండా బరిలో నిలవడానికి మమ్మల్ని ఎన్ని ఇబ్బందులు గురి చేసినా, మా పార్టీ అభ్యర్థుల్ని కొన్నా కానీ ఉన్న వాటిల్లో కూడా గట్టిగా ప్రచారం చేసి మా సత్తా ఏందో నిరూపిద్దామని, ఈరోజు విద్యా రాజకీయ పార్టీ అంటే ఏందో మా సత్తా చాటుదామని యూత్ పరంగా ఈరోజు బరిలో దిగడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, బీజేపీ, బీఆర్ఎస్ నాయకులారా, కాంగ్రెస్ నాయకులారా, ఈరోజు మీ డబ్బుతో మాత్రమే జనాలని అట్రాక్ట్ చేస్తున్నారు తప్ప మీరు నిజాయితీగా, నీతిగా మాలేక ఇలా ఇంటింటి ప్రచారం డబ్బులు లేకుండా కొనకుండా ప్రేమతో ఇలా మీరు ప్రచారం చేస్తే ఈరోజు మీరు ఏందనేది మీకు అర్థమవుతుంది.
ఒక ఆయన వచ్చి కోర్టులు అని చెప్పేసి గుమ్మరిస్తున్నాడు, ఇంకో ఆయన వచ్చి నేను పవర్లు అని చెప్పేసి ఇంకో ఆయన గుమ్మరిస్తున్నాడు, ఇంకో ఆయన వచ్చి ఈ సిద్ధాంత పార్టీ ఈ పార్టీ ఇంకో ఆయన గుమ్మరిస్తున్నాడు తప్ప మీ ముఖాలకి ఈ రోజు జనాలకి ఏం చేసిర్రు ఈ 10 ఏళ్ళ? బీఆర్ఎస్ కానీ బీజేపీ కాంగ్రెస్ వచ్చిన ఈ మూడు పార్టీలు చూడండి. మున్సిపాలిటీలో బీజేపీ ఉన్నది, బీఆర్ఎస్ ఉన్నది 10 ఏళ్ళ, కాంగ్రెస్ వచ్చి 2.5 సంవత్సరాలు. ఈ ఆమనగల్ మున్సిపాలిటీకి మీరు ఏ అభివృద్ధి చేసిరు అనేది మీరు ఒకసారి మీ మనసు పైన కొట్టేసుకొని ఒకసారి విస్మరించుకోండి. ఎందుకంటే ఈరోజు నేను అడిగేది ఒకటే, యువత రాజకీయాల్లో ఉండాలి. ఈరోజు డబ్బున్న పార్టీ అభ్యర్థులకే మీరు టికెట్ ఇవ్వడం జరిగింది, కానీ మీ పార్టీలలో పనిచేసే యువతకి మీరు ఎలాంటి ప్రాధాన్యం ఇచ్చారని కూడా.